క్రిస్మస్ కార్నివాల్ను ప్రారంభించిన అశోక వన్ మాల్. గొప్ప బహుమతులు, ప్రత్యేకమైన ఆఫర్లు, అద్భుతమైన నెలవు అనుభవంతో షాపింగ్ చేయండి, గెలవండి, పండుగ సీజన్ సంతోషంగా జరుపుకోండి. హైదరాబాద్, 17 డిసెంబర్ 24. తమ అశోక వన్ క్రిస్మస్ కార్నివాల్ను జనవరి 26, 2025 వరకు నిర్వహించడం ద్వారా పండుగల సీజన్కు అశోక వన్ మాల్ ప్రారంభిస్తోంది. ఈ కార్యక్రమం సందర్శకులను దాని అద్భుతమైన అలంకరణలు, ఉత్తేజకరమైన షాపింగ్ డీల్స్తో పాటు వినోదభరితమైన కార్యకలాపాల ద్వారా ఉత్సాహభరితమైన, సంతోషకరమైన వాతావరణంలో లీనం చేస్తుందని తెలిపారు. మాల్ యొక్క పండుగ అలంకరణ మెరిసేటట్లు ఉల్లాసమైన ఈవెంట్లు కుటుంబాలు, స్నేహితులు ఒకే చోట చేరి వేడుక జరుపుకోవడానికి సరైన వాతావరణం సృష్టిస్తాయని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
క్రిస్మస్ కార్నివల్ 14th December నుంచి స్టార్ట్ చేస్తాం టిల్ 26 జనవరి. ఈ కంప్లీట్ వన్ మంత్ 10 డేస్లో we are covering Christmas, New Year, Sankranti and Republic Day. Complete campaign customer ఎవరైతే 5,000 షాపింగ్ పైన చేస్తున్నారో వాళ్ళకి five lucky gift products win అయ్యే ఛాన్స్ ఉంది. TV, fridge, washing machine, sound bar and mobile phone. ఎవరైతే షాపింగ్ చేస్తున్నారో వాళ్ళకి ప్రతి క్యాంపెయిన్కి ఒక గివ్ అవే లాగా ప్రొడక్ట్స్ ఇస్తున్నాం. And this Christmas carnival we are giving electronics completely. So shop at Ashoka One Mall, near Ideal Lake, Kukatpally, Y Junction.
మన మూవీ అనేది ఎక్స్పీరియన్స్. మన దగ్గర హైదరాబాద్లో అదే చాలా మల్టీప్లెక్సెస్ ఉన్నాయి, కానీ అవన్నీ they are very old technology. ఇక్కడ ఉన్నది చాలా అదే లేటెస్ట్ టెక్నాలజీ, అది అదే laser and Dolby Atmos, latest projectors. So మీరు ప్రొజెక్టర్లో, in case you want watch English movie, it depends on the projector. So అది ఓన్లీ మీరు వచ్చి చూస్తే కానీ తెలియదు. So because of all these factors, customers keep coming back to Ashoka One Mall to watch movies. So ఎందుకంటే experience, wherever you pay the same ticket price, but finally it's the whole thing, అది ఎక్స్పీరియన్స్ మ్యాటర్స్. ఆ 3 అవర్స్లో మీకు వచ్చే sound effect, 3D effect, it's all matters.